హాయ్ అండి, welcome back to South Indian Kitchen with Ashuu. ఈ రోజు మన కిచెన్ లో స్పెషల్ నాటు చిక్కుడు ఫ్రై అండి. చాలా ఈజీగా, ఫాస్ట్ గా, స్పైసీగా ఎలా చేయాలో చూసేద్దామా? అర కేజీ నాటు చిక్కుళ్ళు తీసుకొని వాటికి పీల్ తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ పీల్ తీసిన చిక్కుడుగాయల్ని అందులో వేసుకొని వాష్ చేసుకుందాము. వాష్ చేసుకున్న చిక్కుడుగాయల్ని తీసి వేరే గిన్నెలో వేసుకుందామండి. చిక్కుడుకాయలు ఉడకడానికి ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూను సాల్ట్ కానీ కల్లుప్పు కానీ యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి చిక్కుడుకాయ గిన్నెని దాని మీద పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము.
ఓపెన్ చేసి చూద్దాము. చిక్కుడుకాయ ఉడికింది. ఇలా గింజ పట్టుకుంటే స్మాష్ అయిపోవాలండి. సో బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మనము స్ట్రైనర్లోకి తీసుకుందాము. అదే పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూను పల్లీలు యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలండి. అవి కొంచెం వేగాక ఒక 20 గ్రామ్స్ ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకుందాము. నేను కొంచెం ఘాటు ఎక్కువ ఉన్న ఎండుమిరపకాయలే తీసుకున్నానండి. సో మీరు చూసుకొని వేసుకోండి. అందుకే నాకు 20 గ్రామ్స్ పడుతుంది. కారం తక్కువ ఉంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిపోయినాయి కదా, ఇవన్నీ తీసి పక్కన పెట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మసాలాలు మొత్తము అందులో యాడ్ చేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూను కల్లుప్పు కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకొని వద్దాము. అలాగే 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, అరించు ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకొని పౌడర్లా చేసుకోవాలి. నేను చూపించిన విధంగా పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని బాండీ కొంచెం హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకొని కొంచెం చిటపట అనేంతవరకు వేయించుకోవాలండి. అవి కొంచెం వేగాక ఒక రెబ్బ కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూను ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి తిప్పుకుందాము. అలాగే ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వేయించుకుందాము. ఉడికించుకున్న చిక్కుడుకాయలే కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు, సో ఫాస్ట్గానే వేగిపోతాయి. చిక్కుడుకాయ కొంచెం వేగాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా అందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలాగా వేయించుకుందామండి. ఈ మసాలా మొత్తం చిక్కుడుకాయకి పట్టేటట్టు వేగిపోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచి ఆరోమా వస్తుందండి. సో చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకుందాము.
నాటు చిక్కుళ్ళు కూడా సీజనల్ ఫ్రూట్స్ లాగే వస్తాయండి. వెజిటేబుల్స్ కూడా కొన్ని కొన్ని సీజనల్వి ఉంటాయి కదా, సో అలాగా నాటు చిక్కుళ్ళు కూడా. మీ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. రైస్లో మాత్రమే కాదండి, రోటీలో, చపాతీలో, పుల్కాలో ఎందులో అయినా సరే మనం ఈ కర్రీని తినచ్చు. టేస్ట్ తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching. Please subscribe my channel.